ఏంటి మొత్తం కార్లు గట్రా అన్నీ పెట్టేశారు?
తీర్థాలు కలకండి పిల్లలు.
ఫోన్లే ఓ పని తప్పించారు, వద్దులేండి.
లక్ష్మమ్మ గారు కూరకి ఏమున్నాయండి?
కూరకి మునక్కాయలు, దోసకాయలు, బెండకాయలు, బెండకాయలు, వంకాయలు, టమాటాలు,
బీట్రూట్ లేవండి,
బీట్రూట్ లేదు, క్యారెట్ ఉంది.
క్యారెట్లు
క్యారెట్ తీసి క్యారెట్ తీసుకో.
ఇవ్వండి. క్యారెట్లు అర కేజీ ఇవ్వండి.
బాబు కదా ఉంటే ఉంటే పిల్లలకి ఏముంది?
బాగానే ఉన్నాయి దుంపలు,
మీయే బోని,
నీట్గా ఉన్నాయి
మీదే బోని.
అర
చూడండి.
ఈ కాంచి బుట్టలు తెచ్చుకోండి అమ్మ.
అర కేజీది అర కేజీ తీసేసుకో.
ఏమండి?
కవర్ తీసారు,
అవును, కవర్లో బ్యాన్ చేసేసారు.
బ్యాన్ చేశారు.
నేను నోటు బండి కాడ సోడా బండి కాడ నోటీసులు ఇచ్చారు.
మా మేము దొరికితే ఐదు వేలు, మీరు దొరికితే వెయ్యి రూపాయలు అండి.
అమ్మోయ్ అమ్మోయ్,
మీకు మాకు కూడా జరిమానా. మీకు వెయ్యి, మాకు ఐదు వేలు.
ఎంతండి లక్ష్మమ్మ గారు?
ముప్పై అర కేజీ
అర కేజీ ముప్పయా? పావు కేజీ
పదిహేను అర కేజీలు అండి ఏమొస్తుంది పిల్ల?
వద్దు, అర కేజీ వేయించి మళ్ళీ పావు కేజీ ఎందుకని
ఓను అది ఉడికితే ఎంత అవుద్ది?
సరిపోతాయి క్యారెట్లు.
రసగుల ప్యాకెట్ ఒకటి ఇవ్వండి పిల్లలకి. పప్పులు ఏం తీసుకున్నాను?
బళ్ళోకి వెళ్తాను పప్పలకోగా. కేకులు లేసులు తీసుకోవద్దు, అవి అస్సలు తీసుకోవద్దు. వద్దు వద్దు వద్దు, అవి అసలు ఏం తీసుకో వద్దు వద్దు.
ఇది మంచిదే కదా.
ఇది తీసుకోండి,
బిస్కెట్ ప్యాకెట్ తీసుకో, గుడ్డే వద్దు వద్దు, అలొద్దు
కేకులు ఇవ్వండి.
ఏదంటే తీసుకో.
వద్దు. గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ ఒకటి తీసుకో, లేకపోతే ఇది ఇది తీసుకో.
తింటలేదు అలా కేకు.
వద్దు, ఇది ఇది టూ ఇది తీసుకో, టూ ఇన్ వన్ ఇది తీసుకో, ఇది తీసుకో, అది తీసుకో.
గుడ్డే తినకూడదంట. పన్నెండు రకాల ఐటమ్స్ కలుపుతారంట గుడ్డేలో. గుడ్డేలోను
తింటే తింటారు, లేకపోతే లేదు. అంతేగాని మొత్తం పప్పులో కెమికల్ ఎక్కువ అని.
నాని, గుడ్డేలో పన్నెండు I items కలుపుతాయంట. అసలు అదే తినకూడదంట.
అదే అదేలేండి. మా మా అలా మాట అంటలేదండి బాబు.
మేరీలో కలవదంట,
మా నాన్న తెస్తున్నాడు, నేను తెస్తున్నా, మళ్ళీ ఇలా ఇవి అంటున్నారు. అసలు వీటి వల్ల జ్వరాలు ఎక్కువైపోతుంది వాళ్ళకి.
ఏంటండి లక్ష్మి?
మేరీలో కలవదంట. మళ్ళీ మళ్ళీ ఇందులో కలవదు, పేపర్లో
అదే అదే నేననేది ఇదిగో మే మ్యారీ గోల్డ్ తీసుకోమంటున్నాను. ఇది తీసుకో,
పేపర్లో కలవదు. మళ్ళీ పేపర్కి ఏముండదు.
ఈ పేపర్ తీసుకో.
అవి తీసుకో, పది రూపాయలు, రెండు రూపాయలు.
ఎంత ఎంత?
ఒకటి రెండు రూపాయలా? ఓ పది ఇవ్వండి. ఈ పది ఇచ్చి ఈ మ్యారీ గోల్డ్ తీసుకుంటావా? సరే వీళ్ళ సంగతి చూద్దాంలే, ముందు తీసుకో.
ఈ పది, ఈ ఇరవై, మేరీగోల్డ్ పదే, మేరీగోల్డ్ పదే, ముప్పై, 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 యాభై,
ఎంతసేపు లేసులు అట్లా ఇట్ల మీదకి వెళ్ళిపోతాం. లేదు లేదు, మ్యారీ గోల్డ్ తీసుకోవాలి మేము ఇంకా. ఎంత? పదిహేను క్యారెట్లు,
అర కేజీ
అర కేజీ ముప్పై.
ముప్పై,
ముప్పై రూపాయలు.
ఈ పది
ముప్పై, నలభై, యాభై. ఏంటమ్మా
నలభై యాభై.
నీకేంటయ్యా? ఏంటి అందులో తీసుకో.
చొకోడీలు తీసుకో.
ఎంతండి?
మళ్ళీ ఎగస్ట్రా చేస్తున్నావు ఎందుకు?
రూపాయి రూపాయినా? కేక్ తీసుకుని
అయ్యి ఆటలు వీటి మీద ఏడు రూపాయలు తీసుకుంటే ఎనభై రూపాయలు అవుద్ది.
ఈ నాలుగు మూడు ఏడు ఎనభై ఐదు కరెక్ట్గా.
ఎనభై రూపాయలు అయినాయా?
మధ్యలో మానేస్తున్నా, మధ్య మధ్య.
మానకూడదు మరి. పాస్తారంటే పక్కన తెల్లగా ఉంటుంది. ఉన్నాయి కింద ఉన్నాయి చూడు, కింద వంగో, బాగా వంగో.
టిఫిన్ తీసుకోమంటావా బాగా?
ఉమ్.
టిఫిన్ తీసుకోమంటావా?
ఉమ్.
ఇంట్లో కూర్చో.
తినే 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 గమ్మున టైం అయిపోయింది. ఉచితలే
టిఫిన్ చేసే పిల్లడా
చేసే టైం అయిపోయింది.
వేసి లేట్ అయిపోద్ది.
కాదనా
చేటు చూడు కాగిపోయింది ఆల్రెడీ.
వేయకు వేయకు, తక్కువగా నీ కారం పిల్లలు తినరు. చాలు చాలు చాలు.
సరిపోద్దా?
అంతకాదు కూడా కుంటి వేయమన్నారు. తోడు పెది
బాస్కెట్ ఇడిదే, నీ బాస్కెట్ ఇడిదే, బాస్కెట్ ఇడిదే తెచ్చావా? ఇటే
ఎందుకు ఇస్తుంది ఇద్దది నీయే కాదు
మంచి దోశ వేసాను.
అలా అమ్మ ఆవు
ఇదిగో పక్కన ఇంట్లో వేస్తున్నా పిల్లడా బ్యాగ్. నడు రోడ్. ఇదిగో కచ్చిపు ఇందులో వేసాను, ఒక కచ్చిపు చాలుగా.
అత్తరు ఆతిందిరా ఆతిందియ్యి
ఓయ్ ఆగు, వ్యాన్ వచ్చేద్దే.
ఆతిందిరా ఆతింది
ఆగు చూడ జోనే ఇటు తిరుగు. అట్నంటే తీయ ఒకసారి. అక్కడ ఎట్టుకున్నాడా తెచ్చుకున్నాడు.
బ్యాగ్ కట్టావా?
ఇటు చూడు,
ఆతింది
పట్టుకుంటాను నడు నడు, నేను పట్టుకుంటాను.
వ్యాన్ వచ్చేసిందంట.
వద్దు,
తగిలించుకోవద్దే, బరువుగుందిగా.
నడు నడు నడు
మరి ఎక్కడ చేస్తాను నేను.
నడు, వచ్చేసింది వ్యాను.
నువ్వు వెనకాల చూసుకోలేవు, మేడం తీసిస్తుందా లేదంటే డ్రైవర్ తీసిస్తాడు.
నడు.
ఇట్లా
ఉండండి, స్పీడ్గా నడవండి.
నేను వస్తాను.
తీస్తా తీస్తా వేందేమో. హాయ్ చెప్పండి. అయ్యే.
వెళ్ళిపోతున్నాను అన్నారు స్కూల్కి.
పెద్దయ్యాక.